మన Vizag R K beach the park hotel పక్కనే శ్రీ గరుడ ayodhya rama mandiram set అయితే పెట్టేశారండి. ఇదైతే ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. దీని బ్యూటీ చూడాలంటే ఈవినింగ్ సిక్స్ తర్వాతే వెళ్ళాలన్నమాట. అప్పుడు ఈ లైటింగ్ అనేది ఆకాశాన్ని తాకుతుంది. సో అక్కడ డిస్ప్లే లైటింగ్ కూడా పెట్టారు అండ్ అక్కడ స్టాల్స్ పెట్టారు, ఫ్రీగా ఏవో ప్రసాదాలు కూడా పంచుతున్నారు. సో రాముల వారిని చాలా అందంగా చూపించారనమాట. సో మేము ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉందని ఇంకా డ్రాప్ అవుట్ అయ్యాము. సో ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్, ఫోన్పే లైన్ ఒకటి, క్యాష్ కౌంటర్ ఒకటి అండ్ చెప్పల్స్ counter, each pair five rupees. And ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. రాముల వారి ఫేస్ ఎందుకో కవర్ చేశారు. అండ్ అదిగోండి అక్కడే సెట్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ ఒక పక్క బీచ్, ఇంకో పక్క రామ మందిరం సెట్. సో అక్కడైతే ఫెన్సింగ్ వేసి పెద్ద పెద్ద రాళ్ళు అయితే పెట్టేశారు. సో ఎవరు వచ్చేయకుండా అనమాట. సో చాలా బాగా డిజైన్ అయితే చేసేసారు. సో నేను ఫస్ట్ డే వెళ్ళినప్పుడు శారీ కట్టుకున్నాను. ఇంక సెకండ్ డే నేను నరేంద్ర మాత్రమే వెళ్ళాము, క్రౌడ్ ఎట్లా ఉంటుందని. సో కొంచెం అర్లీగా వెళ్ళాము, సో క్రౌడ్ తక్కువ ఉంటే ఈజీగా కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. చాలా గేట్స్ అయితే క్రాస్ చేయాల్సి ఉంది. అండ్ అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అండ్ లోపల అయితే ఇలా మంచి డిజైనర్ చేస్తారు రాముల వారి విగ్రహం అండ్ ఆశీస్సులు ఉండాలి. అండ్ ఫస్ట్ డే మేము శ్రేయాంశి వెళ్ళినప్పుడు శ్రేయాంశిని ఇలా రెడీ చేశాను. నేనైతే ఇలా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు నేను నరేంద్ర వెళ్ళాము. అండ్ మీరు కూడా తప్పకుండా విజిట్ చేసేయండి. బాయ్.